నమస్కారం అయ్యా, మీ పేరు?
నమస్కారం. సురేష్ అండి, సి సురేష్ అండి.
అయ్యా, మీ పేరు?
కృష్ణ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మలికిపురం అండి.
మీరు అదృష్టరత్నం ధరించి ఎన్ని రోజులు అవుతుంది?
9 నెలలు. 9 నెలలు అవుతుంది.
9 నెలలు అవుతుంది. సురేష్ గారు, అదృష్టరత్నం పెట్టుకునే ముందు మీకు ఏమేమి కష్టాలు ఉన్నాయండి?
అందులో ఉన్నాయండి ఆర్థిక పరిస్థితులు, మన చేతబడులు, ఆర్థిక పరిస్థితులు, మనశ్శాంతి లేకపోవటం, అనారోగ్యం అన్నీ చాలా ఉండేయండి. అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాత మా అమ్మగారు చనిపోతారు అనుకున్న ఆవిడ బతికిందండి. మా అమ్మగారికి హార్ట్ బీట్ 40 వచ్చేసిందండి. ఆవిడ 2 కిడ్నీలు ఫెయిల్యూర్ అండి. ఆవిడ అబ్రాడ్లో ఉండేవారండి, వచ్చేసారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్లు అయితే చనిపోతారని చెప్పారండి. ఎప్పుడే
ఏం ప్రాబ్లం ఉండిందండి అమ్మగారికి?
2 కిడ్నీలు ప్రాబ్లం అండి, డయాలసిస్ అండి.
ఓకే.
2 కిడ్నీలు ఫెయిల్యూర్ అండి. ఇంకెవరిదో బతకదో చనిపోతుందో అన్నారండి. కానీ ఇక్కడి నుంచి గురువు గారు దేవుడు అండి మాకు. ఇక్కడి నుంచి కాదండి, ముందు నుంచి ఈయన ఎప్పుడైతే గురువు గారు డాక్టర్ రామయోగి లాల్జీ గారు మాకు ఈ అదృష్టరత్నం ఆవిడ మెల్లేసింది, విత్ ఇన్ సెకండ్స్ లోనే వెంటనే పనిచేసిందండి. 40 హార్ట్ బీట్ తోటి ఆవిడని అంబులెన్స్ లో రాజమండ్రి హాస్పిటల్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్లో వెంటనే అక్కడ ట్రీట్మెంట్ చేయటం, తర్వాత మళ్ళీ మా అమ్మగారు బతకడం, మా అమ్మగారు పంపించారండి స్వీట్లు ఇవన్నీ. ఇప్పుడు
అయ్యా అయ్యా, గురుగారికి ధన్యవాదాలు చెప్పుకోవడానికి వచ్చారా?
గురువు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ వచ్చామండి.
ఓకే, అద్భుతంగా ఉందన్నమాట. మీకు మీరు సాటిస్ఫైడ్ ఉన్నారు.
అద్భుతంగా ఉందండి, సాటిస్ఫై.
ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మీరు కూడా మాతృరత్నం పెట్టుకోవడానికి వచ్చారా?
పెద్ద రత్నం పెట్టుకుంటూ వచ్చామండి.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు గురుగారికి?
గురువు గారి దయ వల్ల మా అమ్మగారికి ప్రాణం నిలబడ్డదండి. ఈ రోజు మేము ఇక్కడ ఉన్నామంటే స్వీట్లు పట్టుకుని గురువు గారే కారణం అండి. గురువు గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటామండి.
మీ అమ్మగారు చనిపోతారు అనుకున్నారు, బతుకున్నారు, ఆనందంగా ఉన్నారు కాబట్టి.
మా చనిపోతారు అనుకున్నామంటే బతికున్నారండి. మా అమ్మగారు కూడా గురువు గారికి హృదయపూర్వక వందనాలు చెప్పమన్నారండి.
ఓకే, అమ్మగారి కోసం అందరికీ స్వీట్లు పంచుతున్నారా?
స్వీట్లు పెంచుతున్నామండి.
ఓకే, అద్భుతం అండి. అన్ని రకాలుగా అద్భుతంగా కలిసి వస్తుంటది.
అలాగండి. అలా ఇవన్నీ ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేయలేదండి. నిజంగా గురువు గారు దేవుడి రూపంలో ఉన్నారండి. గురువు గారికి జనాలు అందరూ కూడా విశ్వసించి ఇక్కడికి వచ్చి అందరూ అదృష్టరత్నం తీసుకోవాలని, వాళ్ళకున్న కష్టాలు తీరాలని, తీర్చుకోవాలని కోరుకుంటున్నానండి.
జనాలకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు మీరు?